పోలీస్ శాఖలో ముప్పై ఐదు సంవత్సరాల పాటు విధులు నిర్వహించి పదవీ విరమణ పొందిన హెడ్ కానిస్టేబుల్ రాజారాంను సన్మానించిన ఎస్పీ యోగేష్ గౌతమ్. పోలీస్ శాఖలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్లలో కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ గా ముప్పై ఐదు సంవత్సరాల పాటు విధులు నిర్వహించి మార్చి ముప్పై ఒకటిన పదవీ విరమణ పొందిన డీసీఆర్బీ హెడ్ కానిస్టేబుల్ రాజారాంని బుధవారం రోజు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో ఎస్పీ యోగేష్ గౌతమ్ ఐపీఎస్ శాలువా, పూలమాలలతో ఘనంగా సత్కరించి జ్ఞాపిక అందజేశారు. వారి సేవలను అభినందించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ పదవీ విరమణ సమయంలో ప్రతి ఉద్యోగికి సంతోషం, బాధ రెండూ ఉంటాయన్నారు. పదవీ విరమణ తర్వాత ఒక కొత్త జీవితం మొదలవుతుందని, పదవీ విరమణ తర్వాత ఖాళీగా ఉంటే నిరుత్సాహం ఏర్పడుతుందని, అలా కాకుండా సంతోషంగా కుటుంబ సభ్యులతో గడుపుతూ సమాజ సేవ చేస్తూ పోలీస్ శాఖ ప్రతిష్ట పెంచే విధంగా చూడాలని తెలిపారు. పోలీస్ శాఖ మీకు ఎల్లవేళలా అండగా ఉంటుందని ఎస్పీ హామీ ఇచ్చారు. ప్రతి ఒక్కరికి ఉద్యోగ విరమణ తప్పదని, అయితే అదే సమయంలో ఉద్యోగం చేస్తూనే తమ కుటుంబాలను సంతోషంగా ఉండేలా చూసుకున్న పోలీస్ అధికారులు ఉద్యోగ విరమణ తర్వాత మరింత చురుకుగా జీవన విధానాన్ని మలుచుకోవాలన్నారు.
నుంచి మీ కుటుంబాల అందరి సభ్యులకి, ఎస్పెషలీ మీ భార్య కూడా మా తరపు నుంచి చాలా చాలా ధన్యవాదాలు. Thank you. Same with the children also. So to both of you, I wish you best of luck in life ahead. Anything required from Narayanpet District Police or in my personal capacity, please let me know. Okay, ఎక్కడైనా don't hesitate to seek guidance, help from your police friends as well as uh, officers of the police department. Okay, congratulate you for this inning two point two and wish you best of luck ahead. Thank you.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్, వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు, నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.